జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో అనుసరిస్తున్న వ్యూహాలు ప్రతిపక్షాలను గందరగోళపరుస్తున్నాయి. అయితే జగన్మోహన్ రెడ్డిని రకరకాలుగా కవ్వించి ఆయన ఏదైనా ఒక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో నెట్టాలని చూస్తున్నారు. పులివెందులలో బీసీ అభ్యర్థిని నిలబెడతారా జగన్మోహన్ రెడ్డి గారు అంటూ చంద్రబాబు ప్రశ్నిస్తున్నారు. అలాగే రాయలసీమలో రెడ్లను తప్పించి మీరు ఇతరులకు బీసీలకు అవకాశం ఇస్తారా అంటూ కూడా కవ్విస్తున్నారు. నిజానికి ప్రాంతీయ పార్టీలో అధినేత చెప్పిందే శాసనం. చంద్రబాబు అయినా జగన్ అయినా పవన్ అయినా వారు ఎవరికి టికెట్లు ఇవ్వారో వారికే ఇస్తారు. ఎవరినైనా పొత్తు గురించి సీట్ల గురించి మాట్లాడితే వారు మీరు కోవర్ట్స్, జగన్మోహన్ రెడ్డి కోవర్ట్స్ అని ఇటీవలే పవన్ కళ్యాణ్ జన సైనికులను హెచ్చరించాడు కదా. మరి జగన్మోహన్ రెడ్డి తాను ఎవరికి సీట్లు ఇవ్వాలో నిర్ణయించుకునే స్వేచ్ఛ ఆయనకు ఉండదా? ఆయన సీట్ల పంపిణీ గురించి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎందుకు అతిగా స్పందించాల్సి ఉంటుంది? చంద్రబాబు తాను ఉదయం ఒకరితోనూ సాయంత్రం ఒకరితో కాపురం సంసారం చేస్తుంటాడు, ప్రేమాయణం సాగిస్తానని అంటాడు. ఏ పార్టీలో ఉండేవారు ఎవరైనా ఆటను ఒక పెద్ద ఆయనను ఒక పెద్ద చాణక్యుడు, చంద్రగుప్తుడు లేకపోతే తిమ్మరుసు అని పొగుడుతూ ఉంటారు, భజన చేస్తూ ఉంటారు. ఇక్కడ తన అభ్యర్థులను ఎన్నికల కోసం సిద్ధం చేసుకుంటున్నారు. ఒక రాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు బలమైన సైనికుల్ని తయారు చేసుకోవడం సహజమే కదా. ఆయనకు రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ పెట్టని కోటలాగా ఉంది. అక్కడ సైనికులు పోరాటం అద్భుతంగా చేస్తారని ఆయనకు తెలుసు. అందువల్లనే దాదాపు ఆ 3 నియోజకవర్గాల్లో తప్ప అన్ని నియోజకవర్గాల్లోనూ వైసీపీ నెగ్గింది. ఇప్పుడు అక్కడ మార్పు అవసరమా? మార్పు అవసరం లేదని వైసీపీకి తెలుసు, మార్పు అవసరం లేదని చంద్రబాబుకు తెలుసు, మార్పు అవసరం లేదని జనసేనకు తెలుసు. అక్కడ బలంగా పటిష్టంగా ఉన్న టీముని డిస్టర్బ్ చేయించాలి ఏదో రకంగా అనే వ్యూహంతో వాళ్ళు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి కొంచెం రెచ్చిపోయే లక్షణం ఉన్నదని వారికి అనుమానం, అందుకనే వారు ఆ మాటలు మాట్లాడుతున్నారు. ఈ వాస్తవాన్ని జగన్మోహన్ రెడ్డి గుర్తించాల్సి ఉంది. ప్రత్యర్థి బలాబలాల మీద అంచనా వేసుకుని ఎవరికి ఎక్కడైతే బాగుంటుందనే వ్యూహం జగన్మోహన్ రెడ్డి రచించగల శక్తియుక్తులు ఉన్నాయి. అందువల్లనే ఆయన గ్రేటర్ రాయలసీమ ప్రాంతంలో పెద్దగా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉండదు. ఎక్కడైతే బలహీనులు ఉన్నారో అక్కడ 2-3 చోట్ల మార్పు చేయవచ్చు. కానీ ఏదో సామాజిక న్యాయం పేరుతోనో ఇంకొక పేరుతోనో ఆయన అక్కడ వేలు పెడితే కొంచెము ఊహించని ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నది. నిజానికి తెలంగాణలో రెండు పార్టీలు, ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్ కూడా 40కి పైగా 43 వరకు, 43, 44 స్థానాలు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు. ఆ సామాజిక వర్గం వారు అత్యధిక సంఖ్యలో నెగ్గారు. అదే సామాజిక వర్గం ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాబట్టి వారి బలాన్ని బట్టి, బలగాన్ని బట్టి సీట్లు పంపిణీ చేయాల్సి ఉంటుంది. అలా చేయటం అనేది సక్సెస్ ఫార్ములా. ఆ సక్సెస్ ఫార్ములా గత ఎన్నికలన్నింటిలోనూ అనుసరించి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అదే వ్యూహాన్ని ఇప్పుడు కూడా అనుసరిస్తాడని విశ్వసించవచ్చు. కానీ అతిగా స్పందించి ప్రతిపక్షాల బోనులో పడితే తర్వాత, ఉచ్చులో పడితే తర్వాత ఇబ్బందులు ఎదుర్కొంటాడు. 2014 అనంతపురం ఎంపీగా పోటీ చేసిన అనంత వెంకటరామరెడ్డి అసెంబ్లీకి పోటీ చేశాడు, గెలిచాడు. 2014లో కాకినాడ రూరల్ నుంచి ఓడిపోయిన వేణు 2019లో రామచంద్రపురం నుంచి పోటీ చేసి గెలిచాడు. 2014లో పెదకూరపాడు నుంచి పోటీ చేసి ఓడిపోయిన బ్రహ్మనాయుడు వినుకొండ వెళ్ళి గెలిచాడు. 2014లో దెందులూరు నుంచి పోటీ చేసి ఓడిపోయిన కారుమూరి నాగేశ్వరరావు 2019 తణుకు నుండి పోటీ చేసి గెలిచాడు. 2014లో మచిలీపట్నం నుంచి ఓడిపోయిన పార్థసారథి పెనమలూరు నుండి గెలిచాడు. 2014లో గుంటూరు నుండి ఎంపీగా ఓడిపోయిన బాలశౌరి మచిలీపట్నం నుంచి గెలిచాడు. 2014 తిరుపతి ఎంపీగా గెలిచిన వరప్రసాద్ 2019లో గూడూరు నుంచి అసెంబ్లీకి గెలిచాడు. ఇలా ఎన్నో మార్పులు చేశారు. ఫలితాలు ప్రజలు నిర్ణయిస్తారు. మనం చేస్తుంది మానవ ప్రయత్నం. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. నా పాలనలో మీకు మేలు జరిగితే ఓటు వేయండి, నా పాలనలో మీ జీవితాలు మారితే ఓటు వేయండి అని చెప్తున్నాడు. అయితే జగన్మోహన్ రెడ్డి అతి విశ్వాసం ప్రదర్శించి ఇప్పుడు స్థిరంగా దృఢంగా ఉన్న పెట్టని కోటలను కదిలిస్తే కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటాడేమో ఆలోచించాలి. అంటే ఎక్కడైతే కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం వచ్చింది, అంటే పెట్టని కోటలుగా ఉన్న నియోజకవర్గంలో మార్పులు చేర్పులు, సైనిక బలగాలను షఫిల్ చేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ వాళ్ళు యుద్ధంలో ఆరితేరిన, ఎన్నికల యుద్ధంలో ఆరితేరిన యోధులు ఉన్నారు. ఆ యోధులను అలా కొనసాగిస్తూ ఎక్కడైనా వీక్ పాయింట్స్ ఉంటే ఖచ్చితంగా మార్చవచ్చు. అక్కడేమైనా సామాజిక న్యాయం పేరుతోటి మార్పులు చేర్పులు చేయవచ్చు. కానీ ఏదో ఒక గంపగుత్తగా మార్పులు చేర్పులు చేస్తే ప్రతిపక్షాల ఉచ్చులో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కున్నట్లేనని చెప్పవలసి వస్తుంది. పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రాన్ని అనుసరించడము రాజకీయ విజ్ఞత అనిపించుకోదు.